నమస్తే అండి. మనందరికీ తెలుసు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు, మనందరి దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు రానే వచ్చింది. రేపు మన ఆమదాల వలసలో భారీ ఎత్తున ఒక కార్యక్రమం అనేది పెట్టుకోవడం జరిగింది. ఉదయాన్నే 9 గంటల నుండి బ్లడ్ క్యాంపు, అదేవిధంగా కేక్ కటింగ్ కానీ, అదేవిధంగా డొక్కా సీతమ్మ భోజన కార్యక్రమం పెట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ వచ్చి అందరం ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తూ జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.